ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీసూక్తములోని శ్లోకాలలో ఉన్న మంత్రార్థాలని మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా 7వ శ్లోకంలోని మంత్రార్థాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. 7వ శ్లోకం. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. దేవసఖుడైన కుబేరుడు తన కోశాధికారి అయిన అనగా ధనాగారానికి అధిపతి కీర్తితో నన్ను చేరుగాక. నేను ఏ రాజ్యంలో జన్మించానో అక్కడ నాకు కీర్తిని వృద్ధిని కలిగించుగాక. ఓ మహాలక్ష్మి, నీ అనుగ్రహం చేత నీ పరివారము మమ్ములను అనుగ్రహించాలి అని ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తున్నాం. ఉపైతు మాం, అమ్మవారి పరివారములలోని మొదటివాడు కుబేరుడు. అతను మనకు సమీపముగా వచ్చి కావలసినవి ఇచ్చుగాక అని అర్థిస్తున్నాం. దేవసఖ ధనాధిపతి అయిన కుబేరుడు. ఈ కుబేరుడు దేవతలకు సఖుడు అనగా స్నేహితుడు అని అర్థం. కీర్తిశ్చ, ఏది చింతన చేస్తే అది ప్రసాదించేది కీర్తిదేవత. ఈ కీర్తిదేవత లక్ష్మీదేవి పరివారములలో ముఖ్యురాలు. మణినా సహ కుబేరుని కోశాధికారి అయిన మణిభద్రుడు. ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్, నేను ఏ దేశమునందు ఏ రాష్ట్రమునందు ఏ ప్రాంతమునందు ఉంటానో అక్కడ సంపదలతో విలసిల్లే విధంగా అనుగ్రహించు అని ప్రార్థిస్తున్నాం. కీర్తిం, నాకు మంచి పేరు ప్రఖ్యాతులు మంచి గుర్తింపు లభించుగాక అని వేడుకుంటున్నాం. వృద్ధిం, సమృద్ధిగా ఉండేటట్లుగా చూడమని ఆ తల్లిని మనం వేడుకుంటున్నాం. దదాతుమే, ధనము సంపద కీర్తి వృద్ధిని నాకు కలిగించుగాక అని ఆ లక్ష్మీదేవి యొక్క పరివారములలోని వాడైన కుబేరుణ్ణి మనము ప్రార్థిస్తున్నాం. లక్ష్మీదేవిని మనం అర్చిస్తే వారి ద్వారా అమ్మ మనలను అనుగ్రహిస్తుంది అని ఈ శ్లోకంలోని అర్థాలని మనం తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.